హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుగ్నని. బొప్పాయి పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, ఎవరు తీసుకోకూడదు, ఎప్పుడు తినాలి చూద్దామా? papayyaలోని పపైన్ ఎంజైమ్స్ ఎక్కువగా ఉంటుంది. అజీర్తి సమస్యలు ఉన్నవారు, మలబద్ధకం ఉన్నవారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పీచు అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఎవరైతే బరువు తగ్గాలి అనుకుంటారో తరచూ తీసుకోవడం వల్ల వాళ్ళ బరువు అనేది తగ్గుతారు. రక్తంలో ఉన్న చక్కెర లెవెల్స్ని తగ్గించడానికి papayya చాలా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ కే రోగనిరోధక శక్తిని పెంచడానికి, విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల చర్మ సౌందర్యానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు దృఢంగా ఉండడానికి, కంటి చూపు మెరుగుపడడానికి ఈ papayya చాలా బాగా ఉపయోగపడుతుంది. papayyaలోని calcium, magnesium, potassium, iron, copper ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు దృఢ దృఢంగా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ కే ఎక్కువగా ఉండడం వల్ల ఎవరైతే కిడ్నీ, లివర్ సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా ఈ papayya అనేది తీసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ రాకుండా నివారించవచ్చండి. ఈ papayya అనేది రోజుకి రెండు లేదా మూడు పీసులను తీసుకోవచ్చండి. ఎవరైతే అజీర్తి అలాగే మలబద్ధకంతో బాధపడుతున్నారో రాత్రిపూట తీసుకోవడం వల్ల చాలా మంచిది. papayya వలన సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎలాంటివి ఉండవు. కానీ ప్రెగ్నెన్సీతో ఉన్నవారు, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు, లేటర్ ఎలర్జీ ఉన్నవారు papayyaని తీసుకోకూడదండి. నేను ఈ టాపిక్ని కవర్ చేశానని అనుకుంటున్నాను. స్వస్తి. ఇంకొక టాపిక్తో నేను మిమ్మల్ని కలుస్తాను.